చేసినట్టయితే మనం ఒక అధికారికి సరెండర్ అయిపోతున్నాం ఒక వ్యాపారికి సరెండర్ అయిపోతున్నాం ఒక నాయకుడికి సరెండర్ అయిపోతున్నాం ఇలా చూసుకున్నట్టయితే రకరకాల వ్యవస్థలకు మనం సరెండర్ అయిపోతున్నాం సో మీ అందరినీ కోరుకున్నది ఏంటంటే స్పిరిట్తో మిమ్మల్ని మీరు లీడ్ చేసుకొని మీ రైట్స్ని మీరు పకడ్బందీగా ప్రొటెక్ట్ చేసుకునేలా ఉంటారని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అర్హతగా అర్హత గల స్వేచ్ఛలు మరియు ప్రాథమిక హక్కులు ఈ రెండూ మనకు చాలా అవసరం స్వేచ్ఛలు అనేటటువంటివి లేకపోతే మనం బంధించబడ్డట్లే కాబట్టి మానవ హక్కుల ఉల్లంఘన జరిగిన పరిస్థితులను ప్రభుత్వాలు ఓర్తులను అలాగే మానవ హక్కుల పరిరక్షణ కమిషనర్లు ఏర్పాటు చేస్తూ ఉంటాయి మానవ హక్కులు అనేటటువంటి మనం తీసుకుంటే పన్నెండు వందల పదిహేను సంవత్సరంలో ఇంగ్లాండ్ పాల్గొనేటువంటి జాన్ ఆల్ఫ్రెడ్ జాన్ గారు ఆయన కార్ట్ అనేటటువంటి ఒక వసాయి తయారు చేయించారు ఆ మాగ్నాకార్త్ పైన ఆయనే తను

री प्रेस फॉर अन्सरली हैंग नॉट टू बी इम्र नॉट टू बी बरी फॉर अन्नेसलटेड विमेनजी इन फॉरसरी फॉर नथिंगेटेड रिकवरियन The Life to life, death to death, these things are happening in front of us. are happening? We are not able to question the uh, the public authorities. We question the coming, recognize the atrocities. Man, yeah, that atrocities are being uh, attacked. The atrocities are uh, every day, every day. Many people, arrests are going on. Innocents stand up and uh, try to question that will the good meaning to the right. Human right.